కదా నేను చేసిన నువ్వు చెక్క, నా ఫుల్ వీడియో చూడాల్సిందే. నేనైతే నువ్వు చెక్క చేద్దామని నువ్వులైతే వేపుతున్నాను. నువ్వులైతే మొత్తం దోరగా సన్నటి మంట మీద ఇలా దోరగా వేపుకోవాలండి. చూస్తున్నారు కదా, కొంచెం చిట్టుపటానే దాకా వేపుకొని ఇంకా ఆపేసుకోవాలా అండి. ఫోన్ పట్టుకోవడానికి కుదరట్లేదు కాబట్టి ఇలా పెట్టి చూపిస్తున్నాను. దీనికి కొలత ఎలా, బెల్లం ఎంత వేసుకోవాలి, నువ్వులు ఎంత వేసుకోవాలి అని చెప్తాను వినండి. ఇప్పుడు మనం ఇంకో బాండి పెట్టుకొని, ఈ కప్పు ఉంది కదా, ఈ కప్పుతో మనం కప్పు బెల్లం వేసుకుంటున్నాము. అదే కప్పుతో నువ్వులు తీసుకున్నానండి నేనైతే. కొంచెం నీళ్ళు వేసుకుందాం. చూస్తున్నారు కదండి, నీళ్ళు అయితే కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. చూస్తున్నారు కదండి, బెల్లం అయితే పాకం అవుతుంది. ఇలా చూపిస్తాను ఆ పాకం కానీ ఎలా చేయాలో. నేనైతే ఇదే ఫస్ట్ టైం చేయడము, నేను ఇంతవరకు ఎప్పుడు చేయలేదు ఈ నువ్వు చెక్క అనేది. ఎలా వస్తుందో మరి. కరిగించి వడపోసి పోసుకోవాలండి, లేకపోతే సన్న ఇసుక అంతా వస్తుంది. నేనైతే దీంట్లో వేసాను కానీ కరిగించి మళ్ళీ వడపోసి మళ్ళీ ఇదే బండి పెట్టాను, అందుకు చెప్తున్నాను. సన్నటి ఇసుక డస్ట్ అంతా ఉంటుంది కాబట్టి బెల్లం కరిగించి పోసుకోండి. పాకం కూడా చూపిస్తాను ఉండండి. పాకం అయ్యే లోపల ఈ ప్లేటు మనకి ఏదైతే ప్లేట్ అవసరమో ఆ ప్లేట్ మీద కొంచెం నూనె వేసుకొని ఇలా రుద్ది పక్కన పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా రుద్ది పక్కన పెట్టుకోవాలా. నేను ఒక్కదాన్ని వీడియో తీసుకోవాలి కాబట్టి నా అవస్థ అలా ఇలా ఉందండి. కొంచెం సపోర్ట్ చేయండి, చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే వీడియోలు చూసి చూడండి, కొంచెం మా వీడియోలు కూడా బాగానే ఉంటాయి. పాకంలో కొంచెం చిటికెడు నూనె వేసుకోండి. మా నెయ్యి ఉంటే నెయ్యి వేసుకుంటారు, మేము నెయ్యి తిన్నాం కాబట్టి నూనె వేసుకుంటామండి. నేనేమో కొత్త ఈ దీనికి, అందుకోసం నాకు అక్కడికి చేసా ప్రయోగం. ఏం చేద్దాము, ఎన్నిసార్లు చేసినా రావట్లేదు. గట్టి పడింది కదా, ఇలా గట్టి పడాలండి. ప్లేట్కి వేసి కొడితే ఇలా గట్టి పడాలా పాకము. ఇప్పుడు మనం ఆ నువ్వులు పోసేసుకుందాం. మా అమ్మ ఎందుకో చిటికెడు సోడా ఉప్పు వేయమని చెప్పిందండి, నాకు కూడా తెలియదు. చూస్తున్నారు కదా, ఈ నువ్వులు ఇలా పాకం వచ్చిన తర్వాత పోసేసుకోవాలి. కప్పు నువ్వులకి కప్పు బెల్లం వేసాను. బాగా కలదిప్పేసుకోవాలి. మా అమ్మ అయితే నీకు రాదు అని అరుస్తూ ఉందండి, మరి చూద్దాము, ఏదైనా ఒకసారి ట్రై చేయాలి కదా అని నా ఉద్దేశము. మంది మీకు ఈ వీడియోలు ఎందుకు అని అడుగుతున్నారండి. అడుగు అడిగే వాళ్ళకి చెప్తున్నాను, మేము యూట్యూబ్లో డబ్బుల కోసమే చేసుకుంటున్నాము. మాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మాకు కూడా ఏదైనా డబ్బులు వస్తాయని ఆశ ఎవరైనా అండి. ఇప్పుడు ఏది డబ్బులు పెట్టకుండా వస్తుందా ఏమన్నా? రూపాయి కనీసం వాటర్ బాటిల్ వాటర్ తాగాలన్నా డబ్బులు పెట్టాలి కదండి. ఇప్పుడు ఇంకా మనం ప్లేట్లో పోసేసుకుందాం, అంతా కలిసిపోయింది. నేనైతే చిన్న ప్లేట్ తీసుకోవాల్సిందండి, కానీ పెద్ద ప్లేట్ తీసుకున్నాను. అర్థం కాలేదు కదా, ఇదే ఫస్ట్ టైం కదా చేయడం అని. ఇది కేకులు కోయడం వచ్చిందనుకో మా అమ్మాయి చేతిలో నాకు తిట్లు తప్పుతుంది. ఇది కేకులు రాలేదనుకో మా అమ్మాయి చేతిలో ఖచ్చితంగా తిట్లు తింటే, ఎందుకంటే నీకు రాని ప్రయత్నం ఎందుకమ్మా అంటది. అంతే కదండి, రానప్పుడు ఎందుకు చేస్తావు నువ్వు అని అంటది. ఇది కేకులు కోసేది కూడా చూపిస్తాను, కొంచెం ఆరాలా. Okay bye. చూస్తున్నారు కదండి, చెక్క అయితే ఇలా వచ్చింది. నేను కేకులు కోద్దాం అనుకుంటే మా వారు ఫోన్ చేసి కింద సరుకులు తెచ్చుకురమ్ తీసుకొచ్చుకొని పోదారమ్మంటే వెళ్ళాను. అందుకోసం ఇంకా నేను పోసిన నూగు చెక్క అయితే ఇలా వచ్చిందండి. చెక్క అయితే బాగా వచ్చింది, చూస్తున్నారు కదా, నూగు చెక్క అయితే చాలా బాగా వచ్చింది. నేను చెప్పిన కొలతలతో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. కాకపోతే ఏమైందంటే కొంచెం పచ్చి మీదనే కేకుల్లా కోసుకుంటే బాగా వచ్చిండేది. నేను లేట్ చేశాను కాబట్టి ఇలా ఉందండి చెక్క. సూపర్ అండి, సూపర్ అయితే వచ్చింది. మా వీడియో కొత్తగా ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి కామెంట్ చేయండి. Thank you అండి.